ప్రస్తుతము మన సమాజంలో చాలా అవసరమైనటువంటిది. ప్రజలందరూ కూడా మర్చిపోయి ఆ అంశాన్ని తమకు ఇష్టం వచ్చినట్లుగా జీవితం గడుపుతున్నటువంటిది. ఆ అంశంతో ప్రతి ఒక్కరి జీవితం ముడిపడి ఉంది. ఏమిటా అంశము అంటే ఇస్లామీయ దృక్పథంలో వ్యాపారం. ఈ వ్యాపారం అనే అంశాన్ని దాదాపుగా చర్చించడం అనేది చాలా తగ్గిపోయింది. అల్హమ్దులిల్లా, ఇస్లాం ఎలాంటి ధర్మము అంటే మనకు ప్రతి విషయంలోనూ ఒక మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు, తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన తరువాత సమాధి గర్భంలోకి వెళ్ళేంత వరకు వచ్చేటటువంటి ప్రతి కాలంలోనూ ప్రతి దశలోనూ ఆ మనిషి ఎలా జీవితం గడపాలి, ఒకవేళ తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, భార్య పిల్లలతో ఎలా ఉండాలి, ఉద్యోగం ఎలా చేయాలి, వ్యాపారం ఎలా చేయాలి, ఇలా ప్రతి రంగంలోనూ ఇస్లాం మనకు అనేక విషయాలు తెలియజేసింది. అలాగే వ్యాపార రంగంలో కూడా అల్హమ్దులిల్లా ఇస్లాం మనకు అనేక విషయాలు తెలియజేసింది. పూర్తి ప్రపంచంలో ఇస్లాం ధర్మం తప్ప ఇంత స్పష్టంగా తెలియజేసినటువంటి ధర్మము మరొకటి లేదు అంటే ఎంత మాత్రము అతిశయోక్తి కాదు. మరి మనం ఖురాన్ గ్రంథాన్ని పరిశీలన చేసామనుకోండి, సూర్య నిసా నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో సృష్టికర్తను అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను లా తాకులు అమ్వాలకుం బైనకుం బిల్ బాతిల్ ఇల్లా అన్ తకూనా తిజారతన్ అన్ తరాదిం మిన్కుం. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, ఓ విశ్వసించిన ప్రజలారా, మీరు ఒకరి సొమ్మును మరొకరు అధర్మంగా తినకండి, ఒకరి సొమ్ము మరొకరు అధర్మంగా తినకండి, కానీ పరస్పర అంగీకారంతో జరిగే క్రయ విక్రయాలు వ్యాపారం ద్వారా అయితే తినవచ్చు. సుబ్హానల్లాహ్. చూడండి, ఇక్కడ మనము ఏ రంగంలో ఉన్నా ఒకరి సొమ్ము మరొకరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఈ ఇచ్చిపుచ్చుకోవడం ఏదైతే ఉందో అది అధర్మంగా కాకూడదు. కానీ మనం వ్యాపారం ద్వారా సంపాదిస్తే అందులో ఎలాంటి ఢోకా లేదు. సహజంగా మనం పరిశీలన చేశామనుకోండి, ఒక వ్యక్తి ధనం సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అంటే నాలుగే నాలుగు దారులు ఉన్నాయి. మొట్టమొదటిది వ్యాపారం, రెండు వ్యవసాయం, మూడు మనము ఏదైనా ఒక చేతి వృత్తిని కలిగి ఉంటాము, హునర్, హాత్ కా హునర్ అంటాం కదా, ఏదైనా ఒక పని నేర్చుకొని ఉంటాము. మూడు. నాలుగు, ఎక్కడైనా మనం ఉద్యోగం చేస్తుంటాము. ప్రపంచంలో మనము ఈ నాలుగిటిలో ఏదో ఒక రంగంలో ఉంటాము. అయితే వ్యాపారం చేస్తూ ఉంటాము, లేకపోతే వ్యవసాయం చేస్తూ ఉంటాము, లేకపోతే ఏదో ఒక వృత్తిలో ఉంటాము, లేకపోతే ఉద్యోగం చేస్తూ ఉంటాము. కానీ వీటన్నిటిలో కల్లా అతి ఉత్తమమైనది ఏమిటి అంటే, మనం ఎప్పుడైతే ఖురాన్ గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి, పరిశీలించి చదివామనుకోండి, మనకు తెలిసి వస్తుంది వ్యాపారం అనేది అన్నిటికంటే ఉత్తమమైనది. వ్యాపారం అనేది అన్నిటికంటే ఉత్తమమైనది మరియు సృష్టికర్త అయిన అల్లాహ్ వైపు నుంచి వచ్చినటువంటి అనుగ్రహంగా వ్యాపారం మనకు కనబడుతుంటుంది. వ్యాపారం ఎలా కనబడుతుంటుంది? సృష్టికర్త వైపు నుంచి వచ్చినటువంటి ఫజ్లుల్లా అనుగ్రహంగా కనబడుతుంటుంది. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్ గ్రంథం తెలియజేస్తున్నాడు సురే జుమా అరవై రెండో అధ్యాయం పదో వాక్యంలో, ఫైజా కుదియతి సలాతు ఫంతషిరు ఫిల్ అర్ది వబ్తగు మిన్ ఫజ్లిల్లాహ్. జుమా నమాజు ముగిసిన తర్వాత మీరు భూమిలో విస్తరించండి మరియు అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని అన్వేషించండి. సుబ్హానల్లాహ్. ఇక్కడ వ్యాపారాన్ని ఫజ్లుల్లాహ్, అల్లాహ్ యొక్క అనుగ్రహంగా చెప్పడం జరిగింది. అంటే వ్యాపారంలో సుబ్హానల్లాహ్ అల్లాహ్ ఎంత అనుగ్రహాన్ని పెట్టాడు, ఎంత బరకత్ని, ఎంత శుభాన్ని పెట్టాడు అంటే ఖురాన్ గ్రంథంలో అనేక ప్రదేశాలలో ఆరాధనతో కలిపి వ్యాపారాన్ని జోడించి చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. ఇక్కడ జుమా నమాజ్తో జోడించి చెప్పడం జరిగింది. జుమా నమాజ్ అయిన వెంటనే మీరు భూమిలో విస్తరించండి, విస్తరించి అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని వెతకండి. మరియు మరొక వాక్యాన్ని పరిశీలన చేశామనుకోండి, సూర్య బఖరా రెండో అధ్యాయం నూట తొంభై ఎనిమిదో వాక్యంలో, లైస అలైకుం జునాహున్ అన్ తబ్తగు ఫజలం మిర్ రబ్బికుం. మీరు హజ్ యాత్ర సందర్భంగా ఎప్పుడైతే అక్కడికి వెళ్తారో అక్కడికి వెళ్ళి హజ్ చేస్తూ మీరు వ్యాపారం కూడా చేయవచ్చు. సుబ్హానల్లాహ్, అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని అన్వేషించవచ్చు. మనం వెళ్తుంది ఆరాధనకి, ఆరాధనతో పాటు అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని వ్యాపారం చేయమని స్వతహాగా సృష్టికర్తను అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు.